ప్రజలందరికీ తుంగతుర్తి మండల ఉపాధ్యక్షులు చింతకుంట వెంకన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మన స్థానిక శాసనసభ్యులు గౌరవ మందుల సామేల్ గారి పుట్టినరోజు వేడుకలను దృష్టిలో ఉంచుకొని పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు తుంగతుర్తి ఎమ్మెల్యే కాం క్యాంప్ ఆఫీస్ నందు ముఖ్య కార్యకర్తల సమావేశం ఉన్నది. మరి ఈ సమావేశానికి గ్రామాల్లో ఉన్నటువంటి మండల స్థాయి, గ్రామ స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులందరూ పాల్గొనాలి. ఆ కార్యక్రమంలో మరి మన శాసనసభ్యులు గౌరవ మందుల సామేల్ గారి అరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మనము గౌరవ శాసనసభ్యుల్ని ఏ విధంగా గౌరవించుకోవాలి, వారి పుట్టినరోజు వేడుకలను మరి ఘనంగా నిర్వహించుకోవడం కోసము అక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు మనకు దిశానిర్దేశం చేస్తారు. కాబట్టి వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి యువకులు, ముఖ్య నాయకులు, మరి గ్రామస్థాయి అధ్యక్షులు, నియోజకవర్గ నాయకులందరూ కూడా ఈ సమావేశానికి పాల్గొని మరి స్థానిక ఎమ్మెల్యే ఇచ్చేటువంటి సూచనలు తీసుకొని రేపు పద్నాలుగో తారీఖు ఆదివారము తిరుమలగిరి కేంద్రంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యక్రమంలో మరి వారి యొక్క బర్త్డే కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఆ కేక్ కార్యక్రమంలో ప్రతి గ్రామం నుండి కనీసం రెండు వందల మంది తగ్గకుండా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో మరి ఎస్ఎల్ అధ్యక్షులు తప్పెట్ల శంకర్ గారు, జిల్లా నాయకులు దాసరి శ్రీ గారు, ఆ విధంగా అదేవిధంగా సీనియర్ నాయకులు ముత్తిలింగం గారు, గొట్టిపర్తి సీనియర్ నాయకులు సుధాకర్ గారు, అదేవిధంగా పరశురామ్ గారు, పసల వెంకన్న, తిమ్మాపురం అరవపల్లి అరవపల్లి మండల నాయకులు బొడ్డు వెంకన్న గారు, అదేవిధంగా పరశురామ్ గారు, అందె పరశురామ్ గారు, చింతకుంట పరశురామ్ గారు పాల్గొన్నారు. పాల్గొన్నందుకు వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.